నా మాటలు శ్రద్ధగా విను. ఈ క్షణం నుంచి నీ తలరాత మారుతోంది. నీవు దేనినైతే గాఢంగా కోరుకుంటున్నావో, అది ఇప్పుడు నీ వైపు వేగంగా పయనిస్తోంది. నీ సంకల్పం వజ్రాయుధంలా మారింది. ఈ విశ్వం నీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. నీ ప్రతి ఆలోచన ఒక ఆదేశంలా మారి నీ కోరికలన్నీ నిజమవుతున్నాయి. డబ్బు అనేది ఒక శక్తి మాత్రమే. ఆ శక్తి ఇప్పుడు నీ వైపు నిరంతరాయంగా నదిలా ప్రవహిస్తోంది. నీ చేతులు ఎప్పుడూ సంపదతో నిండే ఉంటాయి. నీ ఇల్లు సిరిసంపదలతో, నవ్వులతో కళకళలాడుతుంది. నీవు విజేతగా జన్మించావు. నీవు ఏ పని తలపెట్టినా అందులో నా ఆశీస్సులు, ఆకర్షణ సిద్ధాంతం తోడై అద్భుతమైన విజయాన్ని అందిస్తాయి. నీకు రావలసిన అవకాశాలు, డబ్బు మరియు అదృష్టం ఇప్పుడు నీ తలుపు తడుతున్నాయి. వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండు. నేను నీతోనే ఉన్నాను. నీవడుగుతున్న ప్రతి కోరిక ఇప్పటికే తథాస్తు అనిపించుకుంది. అది నీ కళ్ల ముందు సాక్షాత్కరించడమే మిగిలి ఉంది.